Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎగ్ ఆమ్లెట్ కర్రీ చూపిస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకోండి. వేసుకుని ఇది కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఇంకా ఇందులోకి కొద్దిగా కరివేపాకు ఉన్నా కూడా వేసుకోండి. వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన టమాటాలు ఒక నాలుగు వేసుకుంటున్నాను. వేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుని దీనికి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోవాలి, అప్పుడే కర్రీ జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీర కాడలతో పాటు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగించుకోండి గ్రేవీని. సో ఈ విధంగా ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. మరీ దగ్గరగా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ని ఏమాత్రం కదపకుండా దీనికి మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎగ్ అనేది లోపల వరకు కూడా సాఫ్ట్ అంటే పచ్చిదనం అంతా పోయి పోయి గట్టిగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నెమ్మదిగా రెండో వైపు టర్న్ చేసేసుకోండి. ఇలా టర్న్ చేసుకోవడం వల్ల ఏంటంటే తినేటప్పుడు హాఫ్ బాయిల్డ్ ఎగ్ లాగా అనిపిస్తుంది. సో ఈ విధంగా అన్నిటిని కూడా టర్న్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కడైనా పచ్చివాసన ఉన్నా కూడా పోతుంది. రెండు నిమిషాల తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి మెల్లగా మిక్స్ చేసేసుకుని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని తినండి. జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.